విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇవి గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, మీ జాతకంలో నడుస్తున్న దశ అంతర్దశ మాధ్యమంగా మీరు ఇంకా చాలా సూక్ష్మంగా అయితే రాశి ఫలాలు తెలుసుకోగలుగుతారు. మీకు గనుక మీ జాతకంలో నడుస్తున్న గ్రహస్థితి కనుక కాస్త తెలిసి ఉన్నట్లయితే. కాబట్టి మీ జాతకంలో నడుస్తున్న గ్రహస్థితి కూడా కాస్త మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఒక విషయం తెలుసుకోండి. ఈ పరిహారాలు ఇప్పుడు నేను ఏవైతే చెప్పబోతున్నానో ఇవి నవరాత్రికి సంబంధించిన పరిహారాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరైతే తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తుంటారో, ఉపవాసం చేస్తారో వాళ్ళు ప్రత్యేకంగా ఏ వేరే ఏ పరిహారం చేయకండి. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. ఓకే, ఇప్పుడు చూద్దాం. చూడండి, మనము ఈ రాశి ఫలాలు కాస్త సంక్షిప్తంగా చెప్తాను. ఎందుకంటే గ్రహాలు ఎక్స్ప్రెషన్ చేసి మళ్ళీ ఏ కేటగిరీకి ఎలా ఉంది చెప్పే కన్నా ప్లానెట్ టు ప్లానెట్ దాని అనుసారంగా దాని ఫలితాలు ఎలా ఉంటాయి అది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇది కర్కటక రాశి, ఇది మీ రాశి. ఈ మీ రాశి నుంచి కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు మీ రాశికి ఏమవుతాడు? కుజుడు మీ రాశికి ఏమవుతాడు చూసుకున్నట్లయితే కుజుడు మీ రాశికి పంచమాధిపతి అలాగే కర్మాధిపతి అయి ఉండి మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో అయితే ఉండబోతున్నాడు. అని ఈ కుజుడు పైన ఏదైనా గ్రహాల సంబంధం ఉందా అంటే ఎలాంటి గ్రహాల సంబంధం లేదు. కుజుడు బుధుడు రాశిలో ఉండడం వల్ల బుధుడికే ప్రభావం కుజుడు చేయడం వల్ల ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ప్రెసెంట్ కర్కాటక రాశి వారు ఎవరైతే చూస్తున్నారో బుద్ధిని ఉపయోగం బుద్ధిని ఉపయోగం చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? కోపంతో చేస్తున్నారు. బుద్ధిది ఉపయోగం తొందరపాటులో చేస్తున్నారు. బుద్ధిది ఉపయోగం అనవసరమైన చోటు ఎక్కువ పరాక్రమం చూపించే లోపల చేస్తున్నారు. బుద్ధిది ఉపయోగం ఎక్కడైతే అవసరం లేదో ఆ చోటు మీరు ఎక్కువ బుద్ధిని ఉపయోగించి ప్రదర్శన చేస్తున్నారు. కానీ నిజమైన బుద్ధి కనుక చూసుకున్నట్లయితే దాచిపెట్టేశారు. నిజమైన బుద్ధి మీరు దాచిపెట్టేశారు. ఇప్పుడున్న బుద్ధి మీతో కోరుకుంటుంది ఏంటి? ద్వాదశాధిపతి అలాగే పరాక్రమాధిపతి అంతే మనం ఏదైతే ఎఫర్ట్స్ ఎక్కువ చేస్తుంటామో ఆ బుధుడు కూడా తృతీయ స్థానంలోనే ఉన్నాడు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే కేతు, సూర్యుడు అలాగే బుధుడు, బుధుడు ఉచ్చరాశిలో, శుక్రుడు స్వరాశి, శనిదేవుడు కూడా స్వరాశిలోనే ఉన్నాడు. కానీ గోచరంలో కొందరు బాగుంటది. కానీ మీకు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ టైం మీతో కోరుకుంటుంది ఏంటి? ప్రెజెంట్ మీకు టైం కోరుకుంటుంది ఏంటంటే సాధన చేయండి. సాధన సాధన ఎలాంటి సాధన చేయండి? మంత్ర సాధన చేయండి. మంత్ర సాధన, హవన సాధన కాదు, మంత్ర సాధన చేయండి. మంత్ర సాధన ఎందుకంటే మీరు చేస్తున్న ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎఫర్ట్స్ ఇప్పుడు ఆపేయండి. మంత్ర జపం చేయండి. మంత్ర జపంతో మీ సాధనకి బలం దొరుకుద్ది. మీరు అనుకున్న పని లోపల సక్సెస్ఫుల్ అవుతారు. అది ఎలా, ఏ విధంగా కాస్త మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాం. తృతీయ స్థానం ఇది మన ఎఫర్ట్ స్థానం. మనం ఏదైతే ప్రయత్నం చేస్తుంటామో, మన పరాక్రమం ఏదైతే ఉందో అది తృతీయ హౌస్ నుంచి చూస్తారు. తృతీయాధిపతి కూడా బుధుడు అయ్యాడు కాబట్టి తృతీయ హౌస్ లోనే ఉన్నాడు. ఇక్కడ ఏం చెప్పింది? ఇక్కడ బుధుడు తృతీయ హౌస్ లో కనుక్కున్నట్లయితే ఆ భావానికి సంబంధించిన బలం మరీ ఎక్కువగా పెరిగి తీరుద్ది. తోడుగా ఎవరున్నారు? ధనాధిపతి, అదే రకంగా వాణి కారకుడైన సూర్యుడు తృతీయ స్థానంలో ఉన్నారు. ఎవరి వెంట ఉన్నాడు? తోడుగా కేతు కూడా ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు గ్రహాలు కాంబినేషన్ ఉన్నాయి. కేతు, సూర్యుడు అలాగే బుధుడు కలిసి ఉండడం వల్ల ఇది మంత్ర జపానికి చాలా చాలా శ్రేష్ట యోగం. మంత్ర జపానికి చాలా శ్రేష్ట యోగం. మీరు కనుక ప్రత్యేకంగా ఆస్ట్రాలజీ ఫీల్డ్ లోపల ఉన్నట్లయితే, మీరు కనుక దైవిక కార్యాలకి సంబంధించిన సేవాభావంతో ఏదైనా చేస్తున్నట్లయితే, మీరు కనుక ప్రత్యేకంగా దేవస్థానం లోపల చాలా ఇంట్రెస్టెడ్ ఎక్కువ ఉన్నట్లయితే ఈ పదిహేను రోజులు మీకోసం మంత్ర జపానికి చాలా అద్భుతంగా చాలా బాగుండబోతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ప్రదర్శన ఎక్కువ ఎప్పుడు చేయకండి. మీరు కనుక ప్రదర్శన చేసినట్లయితే మొత్తం పోద్ది. ప్రదర్శన అస్సలు చేయకండి. నేను ఇంత చేశాను, నేను అంత చేస్తున్నా అస్సలు చూపించుకోకండి. ఎందుకలా అంటే కర్మాధిపతి కుజుడు ద్వాదశ స్థానంలో ఉండి నాలుగో దృష్టితోటి ఈ మూడు గ్రహాలని చూస్తున్నాడు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా అలాంటి విషయాల్లో ఉండండి, చేయండి, కానీ దాన్ని ఎక్కువ చూపించుకోకండి. నేను ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను. మీరు చేసినట్లయితే దీని ప్రభావం మీ దశమ స్థానం పైన, మీ భాగ్యస్థానం పైన తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి భయపడకండి.
మంత్ర జపాన్ని ఎక్కువ చేయండి. మంత్ర జపాన్ని ఎక్కువ అనుష్ఠానించినట్లయితే ఈ సమయం మిమ్మల్ని ఈ సమయం ఏదైతే ఉందో మీకు చాలా చాలా సపోర్ట్గా అయితే ఉండి తీరుద్ది. ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవగురు బృహస్పతి భాగ్యాధిపతి, అదే రకంగా షష్ఠాధిపతి అయి ఉండి దేవగురు బృహస్పతి రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఇక్కడ జాబ్ ఎవరైతే చేస్తున్నారో, జాబ్ కోసం ఎవరైతే చాలా ప్రయత్నించుతున్నారో వాళ్ళకి ఈ పదిహేను రోజుల లోపల జాబ్ కి సంబంధించిన విషయాల లోపల చాలా మంచి పీరియడ్ అయితే ఉండబోతుంది. కానీ మీ జాతకంలో దేవగురు బృహస్పతి గోచరంలో దేవగురు బృహస్పతితో కనుక షష్టాష్టక సంబంధాలు కనుక ఉన్నట్లయితే ఆ జాబ్ పోయే అవకాశం కూడా ఉండి తీరుద్ది. ఆ జాబ్ పోయే అవకాశం కూడా ఉండి తీరుద్ది. కానీ గోచర గ్రహరీత్యా కనుక చూసుకున్నది జాబ్ లోపల మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మంచి పని చేయండి. మంచి పని కనుక చేసినట్లయితే పేరు గుర్తింపు చేసుకోండి, పేరు పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఒకసారి పేరు పొందిన తర్వాత మీరు చేసే పని లోపల మంచి గుర్తింపు అయితే మీకు వచ్చి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ కర్కాటక రాశి వారు గురువు భాగ్యాధిపతి అయి కూడా ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు. గురువు భాగ్యాధిపతి అయి కూడా ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు. కానీ నేను ఒక మాట చెప్పాను, మీరు చేసిన మంత్ర జపానికి సిద్ధి తప్పకుండా కలిగి తీరుద్ది. ఏ ద్వారా? గురువు ఎక్కడైతే చూస్తాడో ఆ స్థానం లోపల అమృతం వర్షించుతాడు. ఇక్కడ బుధుడు, సూర్యుడు, కేతుడు పైన కేతు పైన గురువు ఐదో దృష్టి ఉండడం వల్ల ఆ భావాన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తృతీయ హౌస్, థర్డ్ హౌస్, ఇది మన సోషల్ మీడియా. అదే రకంగా మనం సోషల్ కి సంబంధించిన, ఇంటర్నెట్ కి సంబంధించిన ఏదైతే పని మనం చేస్తుంటామో, మార్కెటింగ్ కావచ్చు, స్కిల్స్ కావచ్చు, అదే రకంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కావచ్చు, లేకపోతే అడ్వకేట్ కావచ్చు, డాక్యుమెంటరీ సంబంధించిన ఏ వర్క్ అయినా కావచ్చు, లేకపోతే అయితే తృతీయ హౌస్ లో ఇంకొక పని ఏంటంటే ట్రావెలింగ్, టూర్స్ అండ్ ట్రావెలింగ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రెజెంట్ కనుక మీరు అడ్వర్టైజ్మెంట్ చేసినట్లయితే మీ బిజినెస్ కావచ్చు, మీ ప్రొఫెషనల్ కనుక అడ్వర్టైజ్మెంట్ కనుక చేసినట్లయితే అక్కడ మీ బిజినెస్ లేకపోతే మీ ప్రొఫెషనల్ గ్రోత్ తప్పకుండా అయి తీరుద్ది. థర్డ్ హౌస్ యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ థర్డ్ హౌస్ కి సంబంధించిన పని చేసినట్లయితే దీని ఫలితాలు మీకు పాజిటివ్ గా తప్పకుండా వచ్చి తీరుతాయి. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ ధనాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు. కాబట్టి డబ్బుకి సంబంధించిన సమస్య కనుక మీరు కావాలంటే రాదు, తెలుసుకోండి. కొన్ని కొన్నిసార్లు లాజిక్స్ వేరే వేరేలా ఉంటాయి. ఇప్పుడు కేతుతో పాటు రవినట్లయితే మీరు ఎంత డబ్బు నుంచి దూరంగా వెళ్తారో అంత డబ్బు మీ వెనక వస్తుంది. చూడండి, విలువ పెంచుకోండి, డబ్బు వెనక పరిగెత్తకండి. డబ్బు వెనక కనుక మీరు పరిగెత్తినట్లయితే డబ్బు రాదు. డబ్బు వెంట మీరు ఎప్పుడు పరిగెత్తండి? సూర్యుడు కనుక మీన రాశితో ఉన్నప్పుడు అప్పుడు డబ్బు వెంట పరిగెత్తండి, అప్పుడు మీరు డబ్బు వస్తుంది. కానీ ఇప్పుడు ఏం చెప్తుందంటే డబ్బుని వదిలేసి ఉండండి. అంటే డబ్బు ఇప్పుడు డబ్బు గురించి కోరుకోకండి, విలువ, మీ విలువని పెంచుకోండి, డబ్బు ఆటోమేటిక్గా వచ్చి తీరుద్ది, మీ దగ్గర ఉండి తీరుద్ది. ఎందుకంటే బుధుడు పర్సనల్ డెవలప్మెంట్కి కారకుడు కూడా.
ఇంకో విషయం ఏంటంటే రాశి నుంచి అలా అష్టమ స్థానంలో శని ఉన్నాడు. ఈ శని టెన్త్ దృష్టి పంచమ స్థానం పైన ఉండబోతుంది. అని గురువు సప్తమ దృష్టి కూడా పంచమ స్థానంలోనే ఉంది. అని రాహు తొమ్మిదో దృష్టి కూడా పంచమ స్థానంలోనే ఉంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మిస్ గైడెన్స్ ఎక్కువగా అవుతూ ఉంటది. మిస్ గైడెన్స్ ఏ విధంగా అంటే మీకు మాట చెప్పాను, మంత్ర జపం చేయండి. ఇప్పుడు ఏంటంటే ఏ మంత్రం చేయాలి, చిన్న మంత్రం చేయన్నా పెద్ద మంత్రం చేయన్నా, ఎవరిని అడగాలి, ఎవరు నాకు చాలా బాగా చెప్పగలుగుతారు, కాదు కాదు ఈ వ్యక్తి బాగా చెప్పాడు, కాదు కాదు ఈ వ్యక్తి దానికన్నా బాగా చెప్తారు. కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ వదిలేయండి. మీరు ముందు నుంచి ఏదైతే చేస్తున్నారో దాన్నే చేయండి. మీరు ముందు నుంచి ఏదైతే చేస్తున్నారో దాన్ని చేయండి. ఈ సమయం లోపల, ఈ పదిహేను రోజుల లోపల పరివర్తన ఏది చేయకండి. పరివర్తన ఒకటే చేయండి, మీ బిజినెస్, మీ ప్రొఫెషనల్, what ever that, దాన్ని కేవలం పబ్లిష్ చేయండి. పబ్లిష్ అంటే అడ్వర్టైజ్మెంట్, మీడియా లోపల ప్రచారం చేయండి, పబ్లిష్ చేయండి. దాని లోపల తప్పకుండా మీ సేల్స్ రేట్ పెరిగి తీరుద్ది, హండ్రెడ్ పర్సెంట్ సేల్స్ రేట్ పెరిగి తీరుద్ది. ఇక్కడ శని మూడో దృష్టి చూసుకున్నట్లయితే కర్మస్థానం పైన ఉంది. కాస్త మీరు అనుకున్న పని సరిగ్గా అవ్వట్లేదు, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే కర్మస్థానం పైన కనుక శని సంబంధం ఉన్నట్లయితే, కర్మాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి, ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి, ఊహించుకున్న కన్నా ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి. అండ్ అలాగే దాంతో పాటు కాస్త బాధ్యతలు కూడా పెరిగినాయి. ఆ బాధ్యతల్ని ఎలా క్యారీ చేయాలి అస్సలు అవ్వట్లేదు. నేను గతంలో కూడా కొంచెం చెప్పడం జరిగింది, దశమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కర్కాటక రాశి వారి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త హెల్త్ ప్రాబ్లం అయితే తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇంకొక విషయం కూడా గమనించినట్లయితే మీరు లాభాధిపతి లాభాధిపతి అలాగే సుఖాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలోనే ఉన్నాడు. చూడండి, శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ శుక్రుడు ఇక్కడ మాలవ్య రాజయోగాన్ని ఇస్తున్నాడు. కానీ ఇప్పుడు శుక్రుడు అదే రకంగా దేవగురు బృహస్పతి షష్టాష్టక సంబంధం ఉండడం వల్ల దాంపత్య జీవితం లోపల ప్రత్యేకంగా అత్తయ్య గారు అదే రకంగా భార్యతో పాటు చిన్న చిన్న క్లాషెస్ అయితే అవుతున్నాయి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి తెలుసు. అని చతుర్థ స్థానంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే భౌతిక జీవితం లోపల పేరు ప్రఖ్యాత గుర్తింపు తప్పకుండా ఈ కర్కటక రాశి వారికి వచ్చి తీరుతాయి. కేవలం ఏంటంటే మీ ప్రయత్నం సాత్వికంగా ఉండాలి. సాత్వికంగా ప్రయత్నం చేసి పక్కన నమశివాయ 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 జపం చేయండి. ప్రయత్నం చేసిన తర్వాత ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు చూసుకుంటూ కనుక ఉన్నట్లయితే అస్సలు అవ్వదు, అది అస్సలు అవ్వదు. కేతు మీకు చాలా డైరెక్ట్ గా చెప్తున్నాడు, నువ్వు ప్రయత్నం చేయి, పక్కకు జరుగు, దాని గురించి నువ్వు పట్టించుకోకు, ఆటోమేటిక్ గా నువ్వు అనుకున్న కన్నా ఎక్కువగానే ఫలితం ఇచ్చి తీరుతా నేను. కేతు ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా అది ఒకటి ఉంది. కానీ చతుర్థ స్థానంలో శుక్రుడు మీకు అన్ని ఇస్తాడు. కేవలం ఏంటంటే కాస్త మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. కాస్త కుటుంబం లోపల ఆడవాళ్ళకి ఏవైతే అవసరమైన వస్తువులు ఉన్నట్లయితే దాన్ని తీర్చండి. ఆడవాళ్ళని కుటుంబం లోపల చాలా బాగా చూసుకోండి, అంత బాగా జరుగుద్ది. వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నట్లయితే మీ తరపు నుంచి మీరు ఏదైనా హెల్ప్ చేసే అవకాశం మీ దగ్గర ఉన్నట్లయితే మీరు అది తప్పకుండా చేయండి. కానీ ఓవరాల్ కర్కాటక రాశి వారికి ఈ పదిహేను రోజుల టైం ఎలా ఉందని ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగానే ఉంది, చాలా బాగుంది. ఎంత పర్సెంటేజ్ అంటే సెవెంటీ పర్సెంటేజ్ కర్కాటక రాశి వారికి ఈ పదిహేను రోజులు చాలా బాగుండబోతుంది. కేవలం ఏంటంటే నేను ఒక మాట చెప్పాను, మీకు మీరు పబ్లిష్ చేసుకోండి, మీకు మీరు పబ్లిష్ చేసుకోండి అని చేసుకున్న తర్వాత దాని వెనుకనే చూసుకుంటూ ఉండకండి. చేసిన తర్వాత మీ పనిలో మీరు మళ్ళీ వెక్కండి, వెళ్ళండి అని. ఇంకా మీకు చాలా ఈజీ సులభమైన సూత్రం ఒక మాటలో చెప్పాలంటే ఒక విషయం తెలుసుకోండి. ఇక్కడ మీకు ఏదైనా అనిపించినట్లయితే మనసులో అరే నాకు ఇది కొనాలని ఉంది అనిపించినట్లయితే కొనడం కన్నా ముందు ఒక పని చేయండి. ఒక చిన్న నోట్బుక్ తీసుకొని అందులో ఏదైతే మీకు కావాల్సి ఉందో అది రాసి పెట్టుకోండి. అది రాసి పెట్టుకోండి. డైలీ ఒక ఐదు సార్లు దాన్ని చదవండి. ఇది నేను తప్పకుండా పొంది తీరుతాను, తప్పకుండా పొంది తీరుతాను, తప్పకుండా పొంది తీరుతాను ఈ పదిహేను రోజులు అని చూడండి. పదిహేను రోజుల తర్వాత తప్పకుండా వస్తువు మీ దగ్గర వచ్చి తీరుద్ది. తప్పకుండా ఆ వస్తువు పదిహేను రోజుల తర్వాత మీ దగ్గర వచ్చి తీరుద్ది. ఒకవేళ అది రాలేకపోయినట్లయితే నన్ను మీరు అడగండి. ఎందుకంటే గోచరం లోపల ఇది ఎందుకు రాయడం ఎందుకు చెప్పాను తెలుసా? ఏదైతే రైటింగ్ ఉంటుందో నోట్ ఒక బుక్లో రాయండి. వాట్సాప్ లోపల ఇంగ్లీష్ చాటింగ్ కాదు, మీ భాషలో మీరు రాయండి, ఒక బుక్లో రాయండి. బుధుడు లేఖన కారకుడు, రవి ఏదైతే శక్తి కారకుడు, కేతు కనుక చూసుకున్నట్లయితే ఇచ్ఛాపూర్తి కారకుడు. మీరు ఏవైతే ఇచ్ఛాలు ఉన్నాయో అవి తీర్చే కారకుడు కేతు. కాబట్టి తృతీయ హౌస్, థర్డ్ హౌస్ చాలా బలంగా అయితే గోచరంలో కనబడుతుంది. కర్కాటక రాశి వారికి గ్రహణం కూడా ఉండడం వల్ల సూర్యగ్రహణం, దీని ప్రభావం మీకోసం అనుకూలంగానే ఉండి తీరుద్ది. భయపడకండి. కేవలం రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మదర్ హెల్త్ కాస్త ప్రాబ్లంలో ఉంటుంది, ఫాదర్ హెల్త్ కాస్త ప్రాబ్లంలో ఉండి తీరుద్ది. అది మదర్ ఫాదర్ ఎలా అది కూడా చెప్తాను, కాస్త తెలుసుకోండి. చిన్న విషయం ఉంది. ఈ చతుర్థ హౌస్ ఏదైతే ఉందో ఇది మన మదర్ మదర్ హెల్త్ అంటే మన మదర్. ఆ రాశి నుంచి అష్టమ స్థానం ఏదైతే ఉందో అది వృషభ రాశి. ఆ వృషభ రాశి అధిపతి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో వచ్చారు. ఇప్పుడు కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ ప్రెజెంట్ చాలా హెల్త్ కండిషన్ తో పాటు చాలా హైపర్ టెన్షన్ లో అయితే ఉన్నారు. ఇంకో విషయం, ఫాదర్ హెల్త్ ఎలా ప్రాబ్లం అవుతుంది అది కూడా తెలుసుకోండి. ఇక్కడ చూడండి, మన దశమ స్థానం ఇది మన ఫాదర్ స్థానం. దశమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఫాదర్ హెల్త్ లోపల ఖర్చులు అయితే పెరగచ్చు, ఫాదర్ వల్ల కొన్ని ఖర్చులు కూడా కావచ్చు, లేకపోతే ఫాదర్ కాస్త హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఉండవచ్చు. ఇది ఈ టైం లోపల జరుగుతున్న గ్రహస్థితి. ఒక పని చేయండి, పరిహారం ఏదైతే చేయాలని చెప్పానో మీ కులదేవి ఆరాధన ఎక్కువ చేయండి. ఎక్కువ అంటే ఎక్కువ కులదేవి ఆరాధన చేయండి. ఇప్పుడు మనకి కులదేవి కొందరికి తెలియలేకపోయినట్లయితే ఏం చేయండి తెలుసా? దుర్గా అమ్మవారిని పూజించండి. దుర్గా అమ్మవారిని పూజించండి. దుర్గా అమ్మవారి ముప్పై రెండు నామాలు ఎక్కువ జపించండి. దుర్గా దుర్గార్థ శమని, దుర్గ పద్వి నివారిణి, దుర్గ మచ్చదిని, దుర్గ సాధిని, దుర్గనాశిని, దుర్గోత్తధారిణి, దుర్గ నియంత్రి, దుర్గమ పహ, దుర్గమ జ్ఞానద, దుర్గ దైత్య లోక దమనల దుర్గమ, దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమాసుర సహంత్రి, దుర్గ మాయుధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గామ్య, దుర్గమేశ్వరి, దుర్గ భీమ, దుర్గభామ, దుర్గభ, దుర్గధారిణి. ఇవేవైతే ముప్పై రెండు నామాలు ఉన్నాయో ఇవి మీరు ప్రతిరోజు ఒక ఇరవై ఒక్కసారి లేకపోయినట్లయితే పదకొండు సార్లు చదువుకోండి. ఒకవేళ మీకు కనుక ఇవి నామాలు దొ- దొరకలేకపోయినట్లయితే వా- కింద కమెంట్ చేయండి, యూట్యూబ్ కింద మీకు చెప్పడానికి నేను ప్రయత్నించుతా. కానీ సమయాన్ని ఉపయోగించండి, సమయాన్ని అస్సలు ఇది చేయకండి. మీరు ఎంత సాత్వికంగా ఉంటారో అంత బాగుంటారు. స్ట్రగల్ అయితే మీకు చేయాల్సి వస్తుంది, స్ట్రగల్ అయితే మీకు తప్పకుండా చేయాల్సి వస్తుంది. కాస్త ఎఫర్ట్స్ అయితే మీరు తప్పకుండా పెట్టాల్సిందే. శ్రీమాత్రే నమః.